Hello guys, welcome back to my channel. నేనైతే ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను. హోటల్ స్టైల్లో లేకపోయినా egg gravy, egg masala curry అన్నీ ఈ విధంగా నేనైతే చేశాను. వాటితో పోలిస్తే ఇది చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అన్నీ ఒక తీరుగా ఉంటున్నాయి కాబట్టి. సో నేనైతే ఈ రకంగా చేశాను ఎగ్ కర్రీని. మీకు అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ, మిర్చి వేసుకున్నా. తర్వాత అల్లం వేసుకున్నా. వేగాక టమాటాలు వేసుకున్నాను. చాలామంది ముందు మసాలా వేస్తారు కదా, నేనైతే ఇప్పుడు వేస్తలేను. ఎందుకంటే కొంచెం చేయడం వల్ల కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. సో నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా టమాటాలు కొంచెం ఉడికాక సాల్ట్, పసుపు, కారం వేసుకున్నాను. ఇది కాసేపు మీడియంలో ఇలా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, అంటే టమాటాలు ఉడికే వరకు, ఫ్రై అయ్యే వరకు నేనైతే కాసేపు ఇలా మూత పెట్టుకున్నాను. తర్వాత తీసి చూసాను. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. కొన్ని వాటర్ వేసుకోండి, ఎందుకంటే సూప్ కావాలంటే మీ ఇష్టం. నేనైతే కొన్ని వేసుకున్నాను. ఇలా తర్వాత కస్తూరి మేతిని చల్లుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఎగ్ మసాలా వేసాను. తర్వాత గరం మసాలా వేసాను. ఈ విధంగా ఎగ్స్కి, బాయిల్డ్ ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఈ ఎగ్స్ని కర్రీలో వేసుకున్నాను చివరిలో. ఇలా కాసేపు ఎగ్స్ని కూడా ఆ కర్రీతో ఇలా కలుపుకుంటూ నేనైతే ఇలా చేస్తున్నాను. ఎగ్స్ కాసేపు ఇలా ఉడకడం వల్ల ఎగ్స్ కూడా కూర ఎగ్స్కి పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేనైతే ఇలా చేస్తున్నాను. ఇక తర్వాత ఎగ్స్ ఉడకడానికి కాసేపు టైం పడుతుంది కదా అని నేనైతే మీడియంలో పెట్టి ఇలా మూత పెట్టేసి కాసేపు ఎగ్స్ని కూడా ఉడకనిస్తున్నాను. ఇలా ఉడకడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి ఎగ్స్. మాకైతే అలా ఇష్టం. ఎగ్స్ లోపల కూడా కర్రీ లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉండాలని ఇలా చేస్తున్నాను. అందుకే ఒక అరగంట సేపు ఇలా ఉడకనిచ్చాను ఎగ్స్ వేసాక కూడా. ఇంకా చాలామంది అయితే ఎగ్స్ వేసినాక దగ్గరికి వచ్చినాక తొందరగా బంద్ చేస్తారు. కానీ నేనైతే కర్రీ అయిపోయింది ఆల్మోస్ట్, కానీ నేనైతే ఎగ్స్కి ఇంకా కర్రీ పట్టాలి, మసాలాలు పట్టాలని నేనైతే చివరిలో ఎంతసేపు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్స్ట్రా నేను మీడియంలోంచి ఎగ్స్కి కర్రీ పట్టేలాగా నేను ఇలా ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది, చేంజ్ ఉంటుంది ఎగ్ కర్రీకి ఈ కర్రీకి. ఇది కూడా ఆల్మోస్ట్ ఎగ్ కర్రీ కానీ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా. అందరు ఎగ్స్ వేసినాక ఇంతసేపు ఉడకపెట్టరు కదా, నేనైతే ఇలా ఉడకబెడుతున్నాను. కొంచెం టేస్ట్ వేరే ఉంటే చాలా బాగుంటుంది.
కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, దగ్గరికి వచ్చింది. ఇలా పైనకి ఆయిల్ రావడం వల్ల కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందని మనకు తెలిసిపోతుంది కదా. నేనైతే ఇలా చేసుకున్నాను, డెకరేట్ చేశాను. చూడండి, సింపుల్గా మసాలా ఎగ్ గ్రేవీ కర్రీ.